హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల తొంభై నాలుగవ నామం, ఆరక్షరాల నామం ఇంద్రధను ప్రభ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఇంద్రధను ప్రభాయై నమః అని చెప్పుకోవాలి. ఇంద్రధనుస్సులో ఉన్నటువంటి రంగుల కాంతులతో సమానమైనటువంటి కాంతులతో వెలుగొందుతున్న తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అర్ధచంద్రాకారం అనేది ధనురాకారం, ఇక్కడ ఇంద్రధను ప్రభ. ముందు దీపాకారం చెప్పి ఇక్కడ ఇంద్రధను ప్రభ అని చెప్పడంలో విశేషం బహువర్ణ రూపిణిగా అమ్మవారిని ధ్యానించాలని చెప్తున్నాడు. అగ్ని సప్తవర్ణుడు, సప్తజిహ్వుడు అని చెప్పబడుతున్నాడు కనుక అగ్నిస్వరూపిణి అమ్మవారు అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే శ్రీ సూక్తంలో తామగ్నివర్ణం అని చెప్పేటువంటి స్వరూపం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆ అగ్ని బహువర్ణాలతో ప్రకాశిస్తున్నాడు. ఆ అమ్మవారి అగ్నిస్వరూపాన్ని అర్ధచంద్రాకారంగా భావించాల్సినటువంటి ప్రదేశం ఇంద్రధను ప్రభ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అట్లాగే ఇంద్రధనస్సు రంగులు ఎన్నైతే ఉన్నాయో అన్ని రంగుల కాంతులతో అమ్మ వెలుగొందుతున్నది అని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. పాలభాగం అనే ప్రాంతంలో ఈ పాలభాగంలోని ఇంద్రుడు ఉంటాడు. ఇంద్రుడికి సంబంధించినటువంటి ఇంద్రగ్రంథి ఉంటుంది. ఇది తూర్పును సూచించేటువంటి ప్రదేశం. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులుంటాయో అన్ని రంగులను చూడటానికి, వాటి వివరాలను తెలుసుకోవడానికి సంబంధించినటువంటి ప్రజ్ఞా కేంద్రం ఇక్కడ ఉంటుంది. ఈ కేంద్రం తిన్నగా పనిచేయకపోతే మనకు వర్ణభేదం తెలియదు. వర్ణం అంటే రంగని ఒక్కటే కాకుండా స్వరం, అక్షరం అనేటువంటి అర్థాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి రంగుతో పాటు స్వరజ్ఞానం, అక్షర జ్ఞానం కూడా దెబ్బతింటుంది. సంగీత జ్ఞానానికి సంబంధించినటువంటి శృతిలయ జ్ఞానం కూడా దెబ్బతింటుంది. అందుకే ఈ పాలభాగం మనిషికి ఒక విశేషమైనటువంటి ప్రయోజనాత్మకమైనటువంటి ప్రదేశం. ఈ పాలభాగం విశాలంగా ఉన్నతంగా ఉంటే ఉబ్బెత్తుగా గుంటలు లేకుండా ఉండాలి. ఇలా ఇలా ఉన్నప్పుడు అంగసాముద్రిక ఉత్తమ లక్షణం అని కూడా దీనికి చెప్తూ ఉంటారు. ఉదయకాలంలో అమ్మవారిని పాలభాగంలో ఇంద్రధనస్సు కాంతులు విరజిమ్ముతున్నట్లుగా భావించి ధ్యానం చేయాలనే సూచన కూడా మనకు ఉంది. ఈ వర్ణ సంఖ్య సప్తజిహ్వుడైనటువంటి అగ్నిని కూడా సూచిస్తోంది. కాబట్టి ఉదయకాలంలో అమ్మ అగ్ని తేజస్వరూపిణిగా మనం దీన్ని భావించుకోవాలి. అమ్మవారి పాలభాగం బహుళ అష్టమి నాటి చంద్రుడిని పోలి ఉంటుందని మనం ఇంతకు ముందు నామాల్లో చెప్పుకున్నాం. అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అనే నామంలో దీని గురించి మనం వివరంగా చెప్పుకున్నాం. ఒకదాని పక్కన ఒకటి వరుసగా ఉండేటువంటి కనుబొమ్మల పైన అర్ధవృత్త రూపంలో ఉన్నటువంటి పాలభాగాన్ని ఇంద్రధనస్సు ఆకారంతో మనం పోల్చుకోవచ్చు. కాబట్టి అమ్మ ఇంద్రధను ప్రభ అనేటువంటి నామంతో సార్థకమైంది. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రధను ప్రభాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.